ప్రజల ఆకాంక్షల మేరకే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. రేవంత్ సర్కార్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందన్నారు. ప్రజలు ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పనతో పాటు సంక్షేమ పథకాల అమల్లో తెలంగాణ దేశానికి దిక్సూచిలా మారిందన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో మంత్రి లక్ష్మణ్ కుమార్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మంత్రి హోదాలో తొలిసారి పారిశ్రామిక ప్రాంతానికి వచ్చిన ఆయనకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు స్వాగతం పలికారు.
ఈ రాష్ట్రంలో అత్యధిక ఉన్నటువంటి వెల్ఫేర్ మొత్తం కూడా ఎంతో నమ్మకంతో లక్ష్మణ్ కుమార్ గా మీ కుటుంబ సభ్యుడిగా ఇక్కడ నుంచి పుట్టి ఇక్కడ నుంచి పెరిగి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా నాకు ఇంత పెద్ద అవకాశం వస్తుందని కలలు కూడా నేను ఊహించలే. జీవితం ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారిని జీవితకాలం ఉన్నంత వరకు నేను మర్చిపోను. ఎందుకంటే కష్టకాలంలో ఒక సామాన్యమైన కార్యకర్త కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంటే ఎప్పుడో ఒక రోజు మంచి రోజులు వస్తాయన్న విషయంలో 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని విధాలా దోసుకొని ఆర్థిక సంక్షోభం సృష్టించిన పరిస్థితిలో మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు సంబంధించినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో భాగంగా 10 సంవత్సరాలు ఆర్థిక సంక్షోభం సృష్టించి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రతి నెల 1వ తారీఖు పడంగానే ఈ రాష్ట్రం వడ్డీలు కట్టే పరిస్థితి తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి kcr గారి మేమే మంత్రులం, మేమే రాజులం, మాకు ఇక్కడ ఎవరు ఎదురులేరు అని చెప్పి ఈ ప్రాంతం గాని ఈ రాష్ట్రంలో అన్ని విధాలా నష్టం చేసినటువంటి పరిస్థితి. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర కేబినెట్ లో నాకు గొప్ప అవకాశాలు ఇచ్చి ప్రజలకు ఇచ్చిన మాట ఈ రోజు పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, 200 యూనిట్ కరెంటు ఉచితంగా పేదవాళ్ళకు అందించడం కానీ, ఆ రోజు 10 సంవత్సరాల లోపల పేదవాళ్ళకు సంబంధించిన ఒక రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకుంటే ఒక మంత్రి అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో అప్పుడున్న ప్రభుత్వ పెద్దలు మంత్రి దగ్గర కానీ వాళ్ళ దగ్గర రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్నా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ రోజు సుమారు ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ఎవరు ఊహించని విధంగా కొత్తగా రేషన్ కార్డు అందించినట్టు ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు.
కుటుంబ సభ్యుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా మొదటిసారిగా రావడం, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు ప్రేమ అభిమానంతో ఘనంగా కాంగ్రెస్ పార్టీ అంతా కూడా అనేక మంది ఈ ప్రాంతాల నివాసం ఆహ్వానించడం జరిగింది. వారికి రామగుండం ప్రజల పక్షాన పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, విక్రమార్క గారికి, రాహుల్ గాంధీ గారికి ఈ రాష్ట్రం రేజింగ్ తెలంగాణగా, అదే మాదిరిగా రేజింగ్ పెద్దపల్లిగా తీర్చిదిద్దే సమయంలో మరి ఈ రోజు భారతదేశానికి ఆదర్శంగా అన్ని సంక్షేమాలు చేస్తూ బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసి ఇవాళ దేశానికి బంగారు బాట, ఆదర్శ బాటగా ఇవాళ మంత్రివర్గంలో కూడా ఒక బీసీకి, బహుజనుల్లో 2 వర్గాలకి, అదే మాదిరిగా ఎస్సీలకి అవకాశం కల్పించి దేశానికి స్ఫూర్తిగా నిలిచిన ముఖ్యమంత్రి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ రామగుండం నియోజకవర్గంలో ప్రతిసారి వారి వంతు నాకు సహాయం చేస్తూ వచ్చినారు.